సో రొటీన్గా ఈ లిగమెంట్ బాధలు రావు. మన బాడీలో మన మోకాల్లో పైన చిప్ప ఉంటుంది. ఆ చిప్పాకి చాలా మసిల్స్ కండరాలు పొజిషన్లో పెట్టుకుంటాయి. అండ్ కొంచెం వయసుల తర్వాత ఒక వాస్టస్ మీడియాలిస్ ఒబ్లికస్ అనే మసిల్ ఉంటే అవి దాంట్లో కొద్దిగా వీక్నెస్ ఉంటే ఆ చిప్ప సైడ్కి వెళ్ళిపోతుంది. అందుకే VMO exercises and quads hamstring exercise చేసుకుంటే మసిల్ స్ట్రాంగ్ ఉంటే ఆ మోకాలు చిప్ప మధ్యలో ఉంటే ఆ టక్క టక్క సౌండ్ రాదు. ఒక్కొక్కసారి ఆ టక్క టక్క సౌండ్ ఎందుకు వస్తుందంటే మధ్యలో ఒక వెన్నపూస లాగా మెనిస్కస్ అంటారు. అండ్ అవి చిరిగిపోతే దెబ్బ తర్వాత లేకుంటే కొంచెం అరగడం ఉంటే అవి చిరిగిపోతే మోకాలు పట్టేస్తాయి. అండ్ ఒక్కొక్కసారి క్లిక్ క్లిక్ సౌండ్ అని ఉంటాయి. That is a meniscal injury. Ligament injuries రొటీన్గా రావు. చిన్న వయసులో లిగమెంట్ ఇంజరీస్ ఉంటే కామన్గా ఏసీఎల్ ఇంజరీ, అవి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ లేకుంటే స్పోర్టింగ్ ఇంజరీస్ ఉంటే అప్పుడు ఏసీఎల్ బాధలు ఉంటాయి. అండ్ ఏసీఎల్ బాధ ఉంటే చిన్న వయసులో అది ట్రీట్మెంట్ మనము చేయాలి, లేకపోతే తొందరగా జాయింట్ అరిగిపోతాయి. మేమేం చూసామంటే, అండ్ దీనికి స్టాటిస్టిక్లీ స్టడీస్ కూడా ఉన్నాయి, ఏసీఎల్ ఇంజరీ ఉంటే మనం ఏం ట్రీట్మెంట్ తీసుకోకపోతే కొన్ని సంవత్సరాల్లోనే మళ్ళీ మోకాలు అరిగిపోతాయి.